ధైర్యానికి, దాసత్వానికి మరో రూపం ఆంజనేయస్వామి. ఆదికావ్యం రామాయణంలో కిష్కింధకాండలో శ్రీరామచంద్రుని కలయికతో ప్రారంభమవుతుంది హనుమంతుని పాత్ర. అక్కడి నుంచి విడదీయరాని బంధమై చరిత్రలో నిలిచింది. వారిరువురూ లోకాకళ్యాణార్థం హరిహరులే శ్రీరామాంజనేయ అవతారమని కొందరి ఆధ్యాత్మిక వేత్తల అభిప్రాయం. శ్రీరాముని రూపం కన్నా రామనామమే మహిమయని నిరూపించిన పరమ రామభక్తుడు ఆంజనేయస్వామి. హనుమంతుని అవతారం నుంచి నేటి యువత నేర్చుకోవలసిన విషయాలెన్నెన్నో ఉన్నాయి. సుగ్రీవుని ఆజ్ఞ పాటించటంలో విశ్వసనీయత, శ్రీరామునితో కలయికతో పెద్దల పట్ల విధేయత, సీతామాత జాడ తెలుసుకోవడంలో పట్టుదల, లంకాదహనంలో శౌర్యత్వం, సంజీవపర్వతం తీసుకురావటంలో వీరత్వం, పట్టాభిషేక సందర్భంలో హారం బహుకరణలో శ్రీరామనామ ఔచిత్యం, ఇలా హనుమచ్చరిత్రలో అంజనాసుతుని స్ఫూర్తివంతమైన లక్షణాలు కోకొల్లలు. అటువంటి పవనసుతుడు లోకాకళ్యాణార్థం ఆంజనేయస్వామి అవతారాలు ఎన్ని అన్నవి పరిశీలిస్తే ఆంజనేయస్వామి కూడా శ్రీ విష్ణుమూర్తిలా అవతారాలెత్తారు. మహావిష్ణువు దశావతారం ధరిస్తే ఆంజనేయస్వామివారు తొమ్మిది అవతారాలు ధరించారు. అవి: ఒకటి ప్రసన్నాంజనేయస్వామి, రెండు వీరాంజనేయస్వామి, మూడు వింశతి భుజ ఆంజనేయస్వామి, నాలుగు పంచముఖ ఆంజనేయస్వామి, ఐదు అష్టదశ భుజ ఆంజనేయస్వామి, ఆరు సువర్చలాంజనేయస్వామి, ఏడు చతుర్భుజ ఆంజనేయస్వామి, ఎనిమిది ద్వాత్రింశద్భుజ ఆంజనేయస్వామి, తొమ్మిది వానరాకార ఆంజనేయస్వామి. ఆంజనేయస్వామి రుద్రాంశ సంభూతుడు. నవావతార ఆంజనేయస్వామి ఆలయం శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారి మనోయోగ బలంతో ఒంగోలులో నిర్మించబడింది. ఇక్కడ పంచముఖ ఆంజనేయస్వామి ప్రధాన దైవం. ఈ ఆలయాన్ని పంచముఖ ఆంజనేయస్వామి ఆలయం అని పిలుస్తారు. ఆంజనేయస్వామి గురించి కొన్ని విశేషాలు. ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయస్వామిని తన ప్రభావంతో వశపరచుకోవాలని ప్రయత్నించగా ఆంజనేయస్వామి అతడిని తలక్రిందలుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను, తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే ఏడున్నర ఏళ్ల శనిదోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శని వారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకోవచ్చు.
స్వామికి ప్రీతి పాత్రమైన పువ్వులు తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మవారికి హనుమంతుడు రాములవారి సందేశము చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయడం చాలా శ్రేష్టం. ఆంజనేయ స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాతం పూలతో పూజ చేస్తారు. తులసి రాములవారికి ప్రీతిపాత్రమైనది, అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. కలువ పువ్వులు కూడా శ్రీరాములవారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువ పూలమాల వేయడం సాంప్రదాయం. శ్రీరాములవారికి హనుమంతుడు మరియు భరతుని మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమత్ స్వామికి కూడా కలువ మాల వేస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి అవతారాలు గురించి తెలుసుకుందాం. ఒకటి. పంచముఖ హనుమాన్. శ్రీ విష్ణుమూర్తి అంశలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడుగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరాలు ఇలా చెప్పబడ్డాయి. ఒకటి. తూర్పుముఖముగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగ చేస్తాడు. రెండు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. మూడు. పడమర ముఖంగా మహావీరగరుడ స్వామి దుష్ట ప్రభావలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావల నుండి రక్షిస్తాడు. నాలుగు. ఉత్తరముఖముగా లక్ష్మీవరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలు కలుగజేస్తాడు. ఐదు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవస్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. ఓం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామినే నమః. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధి ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఈ సమాచారం సమాజానికి అందించాలనే సదుద్దేశంతో జై తెలుగుతల్లి టీవీలో ప్రసారం చేస్తున్నాం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేసి ప్రోత్సహించండి.